హాయ్ అండి, ఇవాళ నేను పుదీనాతో రైస్ తయారు చేస్తున్నాను. ఇది చాలా healthy recipe. ఇవి ఎప్పుడైనా కానీ మనం వారానికి ఒకసారి స్పెషల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా healthy recipe. పుదీనాతో చట్నీ కానీ ఇలా రైస్లో కానీ చేసుకోవడం వల్ల ఎవరు తినని వాళ్ళు, పుదీనా ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా చేయడం వల్ల పుదీనా రైస్ పొడి పొడిగా కూడా ఉంటుంది. ఒకసారి కుక్కర్లో కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా ఒక టూ ఆనియన్స్, బంగాళాదుంపలు, క్యారెట్, పుదీనాని బాగా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని ఉంచుకున్నాను. ముందుగా ఈ ఉల్లిపాయల్ని నీట్గా సన్నగా కట్ చేసుకొని బాండీలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లిపాయ వేసి పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యాక మనం పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ కూడా మిక్సీ వేసుకునేసి దీన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి బాగా ఫైవ్ టు టెన్ మినిట్స్. ఈ పేస్ట్ అనేది పచ్చిమిర్చి పుదీనాని బాగా వాడ్చి స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా ఉంటుంది. ఇందులో క్యారెట్ క్యారెట్ వేసుకొని క్యారెట్ కూడా కొంచెం మగ్గాక ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక బంగాళదుంపలు కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వాలి ఈ బంగాళదుంపలు కూడా.
ఇవి ఫ్రై అయ్యాక ముందుగా ఇందులో ఒక మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకున్నామో అంతే క్వాంటిటీతో ఒక కప్పు రైస్ తీసుకుంటే ఒక టూ కప్స్ వాటర్ వేసుకునేసి, మనం కుక్కర్లో పెట్టుకున్నాం కాబట్టి టూ గ్లా టూ గ్లా టూ గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది బాగా. కుక్కర్లో చేస్తున్నాను నేను బిర్యానీ. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి, మిక్స్ అయ్యేలాగా అంతా. ఆల్రెడీ ఇందులో సాల్ట్ అవి కూడా వేస్తున్నాము. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకునేసి ఇంకొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కొంచెం మరిగేంత వరకు ఉంచుకున్నాక మనం కుక్కర్ మీద మూత పెట్టుకుందాం. అప్పుడు రైస్ బాగా పొడి పొడిగా ఉంటుంది. ఇందులో ఇంకొంచెం సాల్ట్ వేసాను. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఆ పచ్చిమిర్చి ఫ్లేవరే సరిపోతుంది. నేను ఇంక ఎలాంటి మసాలాలు వేయలేదు ఇందులో. ఇష్టం ఉన్న వాళ్ళు ఏదైనా బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. మసాలాలు అంత హెల్తీ కాదని చెప్పి నేనేం వేయలే, మామూలు నార్మల్గా చేశాను. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ రెసిపీ కూడా. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి. విజిల్ వచ్చేసింది. టేస్టీ టేస్టీ పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.